హాయ్ అండి, welcome back to Kashi Annapurna శాకాహార వంటలు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు మీకు healthy recipes, variety recipes share చేస్తాను. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సొరకాయతో కొత్తిమీర కారం. చాలా బాగుంటుంది, రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేయాలో చూద్దామా, ఇంకెందుకు ఆలస్యం. ముందుగా లేతగా ఉన్నటువంటి సొరకాయ అయితే ఈ కూరకి చాలా బాగుంటుంది. సొరకాయని చివర్లంతా కట్ చేసేసి చెక్కంతా శుభ్రంగా పీలర్తో క్లీన్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఆ విధంగా క్లీన్ చేసినటువంటి సొరకాయని మధ్యకి కట్ చేసేసి సన్నగా ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కలు మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజుగా ఉండాలి. అలా కట్ చేసుకున్నటువంటి సొరకాయ ముక్కలన్నీ కూడా ఒక బౌల్లో పక్కన పెట్టుకోండి. ఈ సొరకాయ అనేది హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. జీర్ణక్రియ మెరుగుపరచడానికి ఈ సొరకాయ చాలా ఉపయోగపడుతుంది. అలాగే డయాబెటీస్ పేషెంట్లకు కూడా చాలా మంచిది సొరకాయ. తర్వాత మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్కలు రెండు, నాలుగు పచ్చిమిర్చి, అలాగే అరకట్ట కొత్తిమీర కాడలతోనే వేసేసేయండి. వేసేసి నానబెట్టుకున్నటువంటి ఒక స్పూను తెల్ల నువ్వు పప్పు, ఆ నీళ్ళంతా కూడా వడగట్టేసేసి ఆ పప్పుని ఆ మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. నువ్వు పప్పు వేయడం వల్ల కూరకి కమ్మదనం రావడమే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. కాల్షియం బాగా అందుతుంది. నువ్వుల్లో కాల్షియం బాగా ఉండడం వల్ల తరచు తీసుకోవడం మంచిది. తర్వాత అదే మిక్సీ జార్లో ఫ్రెష్గా ఉన్నటువంటి అరచిప్ప కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కంగానే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసి మాడకుండా సిమ్లో పెట్టేసి వేయించేసేసేయండి ఆ పోపు అంతా కూడా. ఆ పోపు అంతా వేగంగానే వాసనకి కాస్త కరివేపాకు కూడా యాడ్ చేయండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి సొరకాయ ముక్కలన్నీ కూడా అందులో వేసేసి ఆ ముక్కలన్నీ కూడా బాగా కలిపేసేసేయండి. ఆ పోపులో ముక్కలన్నీ బాగా కలిపేసేసి రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు యాడ్ చేయండి. ఈ సొరకాయ కూరకి ఎక్కువ టైం పట్టదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నీటి కూర కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి తప్పకుండా. తర్వాత ఆ కూర అంతా కూడా బాగా కలిపేసేసి కాసిన నీళ్ళు, ఎక్కువ వద్దు, కాసిన నీళ్లు చిలకరించేసేసి మూత పెట్టేసేసి సిమ్లో బాగా మగ్గనివ్వండి.
సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఈ విధంగా మీరు ట్రై చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కూర ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం పట్టదు, పది నిమిషాల్లో అయిపోతుంది. ఆ విధంగా మూత పెట్టేసేసి కూర అంతా కూడా మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి. ఆ కూర అంతా బాగా కలిపేసేసి మూత పెట్టేసి సన్నని మంట మీద మగ్గిచ్చేయండి. ఈ విధంగా మెత్తబడంగానే కూర అంతా కూడా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కారం వేసేసి బాగా కలిపేసేయండి. ఆ కొత్తిమీర కారం ఫ్లేవర్ పట్టి కూర చాలా బాగుంటుంది. తర్వాత మూత పెట్టేసేసి ఆ కారం అంతా కూడా ఆ కూరకు అంటేటట్టుగా ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఈ విధంగా మొత్తం మగ్గంగానే చివరిగా మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి అంతా వేసేసి బాగా కలిపేసేయండి కూర అంతా కూడా. ఆ కూర అంతా కలిపేసేసి ఐదు నిమిషాలు అవ్వంగానే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే, ఎంతో రుచికరమైన సొరకాయ కొత్తిమీర కారం కూర రెడీ. ఇలా రెడీ అయినటువంటి కూరని ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే ముందు ముందు మంచి మంచి రెసిపీల కోసం please like, share and subscribe my channel. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి నా వీడియోలు షేర్ చేయండి. Thank you friends, నా వీడియో వాచ్ చేసినందుకు.